మన అందరిళ్లలోనూ పాత బట్టలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. పెద్దవాళ్ళ ప్యాంట్లు, టీ షర్ట్స్, లేదంటే మనం వాడకుండా పక్కన పెట్టేసినటువంటి టాప్స్ లాంటివి ఉంటూ ఉంటాయి కదండి. వీటన్నిటితోటి ఈరోజు వీడియోలో మీతో మంచి మంచి డిఐవైస్ అయితే షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి హైప్ చేయండి. సో ఫస్ట్ ఐడియా ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక టాప్ తీసుకున్నానండి. ఇది మొత్తం షేడ్ అయిపోయిందనమాట. వీడియోలో మీకు నీట్గా కనిపిస్తుంది కానీ మొత్తం కలర్ షేడ్ అయిపోయింది. ఇప్పుడు పై పార్ట్ ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. కింద భాగాన్ని ఇలా రెండు మడతల కింద ఉంటుంది కదండి. సో ఇది ఇలా సరిపోతుంది. మీకు ఇంకా దలసరిగా కావాలంటే ఎక్స్ట్రా మీ దగ్గర ఏమైనా పాత క్లాత్లు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఒక కాటన్ చున్నీ ఉంటే దీన్ని ఇలా రెండు మడతల కింద దీని మధ్యలో వేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకున్నానండి. ఇప్పుడు చున్నీతో కలిపి మనకి ఇలాగా ఎయిట్ ఫోల్డింగ్స్ వస్తాయన్నమాట. నాకు కొంచెం దలసరిగా కావాలన్నట్టు మధ్యలో చున్నీ వేసుకున్నాను. వేసుకోకపోయినా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇలాగా సైడ్స్ లోపలికి ఫోల్డ్ చేసి సూది దారంతో స్టిచ్ చేసుకోవడమే. ఒక సైడ్ ఎలాగ ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి మిగిలిన మూడు సైడ్స్ మాత్రం ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవడమేనండి. ఇదంతా చేయడానికి మనకు ఒక ట్వంటీ మినిట్స్ కూడా పట్టదు. చేత్తో చేస్తున్నాం కాబట్టి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సూది దారంతో చూపిస్తే ప్రతి ఒక్కరు చేసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఇలా చూపిస్తున్నానండి. చాలా సులువు. సో ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత మధ్యలో మనం ఆల్రెడీ చున్నీ వేసాం కదండి. ఒకవేళ చున్నీ వేయకపోతే మీరు దీన్ని ఇలాగే వదిలేయచ్చు. నేను మధ్యలో చున్నీ కూడా పెట్టాను కాబట్టి మనం వాష్ చేసేటప్పుడు అలాంటప్పుడు కదలకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో నేను అక్కడక్కడ ఒక డాట్ కూడా వేసుకున్నాను. దారాన్ని నాలుగు లైన్స్ కింద తీసుకుని మధ్య మధ్యలో డాట్స్ వేసుకున్నాను. అంతేనండి. చాలా అంటే చాలా సులువుగా ఎందుకు పనికిరాదని పక్కన పెట్టేసినటువంటి టాప్స్ తోటి డోర్ మ్యాట్ అయితే రెడీ అయిపోయింది. ఈ డోర్ మ్యాట్స్ బయట కొన్న వాటికంటే కూడా చాలా బాగుంటాయండి. వాటర్ పీల్చుకుంటాయి. మెయిన్గా వాష్రూమ్స్ దగ్గర, కిచెన్ షింక్ దగ్గర అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Idea number two.
First అయితే ఈ బ్లాక్ కలర్ ప్యాంట్ తీసుకున్నాను. దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా ఉండేలాగా పరుచుకోండి. ఆల్రెడీ కింద వైపు మనకి ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి కరెక్ట్గా ఉండేలాగా కొలుచుకోండి. సో కింద నుంచి పైకి ఎయిటీన్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. పొడవు అనేది మనకి ఎయిటీన్ ఇంచెస్ రావాలి. ఇప్పుడు ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసేసుకోవాలి. అయితే కింద వైపు మనకి స్ట్రైట్గా ఉంటుంది, పైకి వెళ్ళే కొద్ది క్రాస్ వస్తుంది కదండి. సో ఆ క్రాస్ అనేది కట్ చేయడం కోసం ఒకదాని మీద ఒకటి వేసుకుని డబుల్ ఫోల్డ్ వేసుకుని సైడ్ క్రాసెస్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేయకపోయినా కూడా పర్వాలేదండి, నేను అయితే కట్ చేశాను. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి వేసుకుని ఒకవైపు మాత్రమే ఫింగర్తో చూపించాను కదా, ఆ ఒక్కవైపు మాత్రమే స్టిచ్ చేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ప్యాంట్లో ఇంకొక పీస్ కట్ చేసుకున్నాను. పొడవు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉండేలాగా, వెడల్పు వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఈ పీస్ని చుట్టూ కూడా చు మడత పెట్టి కుట్టేసుకోవాలండి. ఇప్పుడు దీని మధ్యకి ఒక మార్క్ చేసుకుని మనం కుట్టుకున్నాం కదా, కరెక్ట్గా మధ్యకి వచ్చేలా చూసుకుని పైన ఆల్రెడీ ఫోల్డింగ్ ఉంది కదండి, ఫోల్డింగ్ కిందకి పెట్టుకుని చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. జస్ట్ పాకెట్ కోసం అంతేనండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక చూసారా పాకెట్ రెడీ అయింది. ఇప్పుడు దీన్ని మడత పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మిగిలిన రెండు వైపులు ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలన్నమాట.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కింద వైపు త్రీ ఇంచెస్కి ఇటువైపు అలాగే అటు సైడ్ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుని మడత పెట్టుకోండి. ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు. ఇప్పుడు జస్ట్ ఆ సైడ్ ఈ సైడ్ మాత్రమే కుట్టుకోవాలండి. ఇటు సైడ్ అటు సైడ్ మాత్రమే, మధ్యలో కుట్టకూడదు. చూసారు కదా, మధ్యలో గ్యాప్ వచ్చింది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసుకుంటే కింద చూసారు కదా ఈ షేప్ వస్తుంది అనమాట. ఇప్పుడు చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలండి. నేను ఫింగర్తో చూపిస్తున్నాను కదా, ఆ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి నేను ఆల్రెడీ స్టిచ్ చేసేసాను. జస్ట్ మనకి నీట్ ఫినిషింగ్ రావడం కోసం ఇది పక్కన పెట్టేసుకొని ఒక రెండు స్ట్రిప్స్ మళ్ళీ నేను ప్యాంట్ భాగంలోదే కట్ చేసుకున్నానండి. పొడుగు నైన్టీన్ ఇంచెస్ ఉండేలాగా చూసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఎడ్జ్లు అనేవి లోపలికి ఫోల్డ్ చేసేసి జస్ట్ స్ట్రిప్స్ కట్ కుట్టుకుంటాం కదా, అంటే లంగా బొందులు లేకపోతే ప్యాంట్ బొందులు స్టిచ్ చేసుకుంటాం కదండి, సేమ్ యాజ్ it is అలాగే ఈ రెండు స్ట్రిప్స్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా లోపలికి ఎడ్జ్ లోపలికి వెళ్ళిపోయేలాగా చూసుకొని మడత పెట్టుకుంటే ఏంటంటే మనకు ఒకేసారి స్టిచ్చింగ్ అయిపోతుంది అండ్ లావు కూడా వస్తుంది, మనం బ్యాగ్ తయారు చేస్తున్నాం కాబట్టి. ఇలా రెండు స్ట్రిప్స్ తయారు చేసుకున్న తర్వాత బ్యాగ్కి కరెక్ట్గా మార్జిన్ చూసుకుని రెండు అతికించేసుకోండి. నేనైతే అటు నుంచి ఫైవ్ ఇంచెస్ ఇటు నుంచి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకుని బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని ఇలాగే యూస్ చేస్తే అంత లుక్ బాగోదు కాబట్టి నా దగ్గర మా పాపది ఓల్డ్ మిడ్డీ ఉందండి. సో దాని నుంచి ఈ లేస్ నేను కలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ లేస్ని నేను చాలా సన్నంగా ఉంది కాబట్టి డబుల్ ఫోల్డ్ వేసుకుంటున్నాను. చుట్టూ కూడా వేసుకోవాలండి. ఇలా కింద వైపున అలాగే పై వైపున కూడా వేసుకున్నాను. నాకు ఎంతవరకు అయితే ఈ లేస్ వచ్చిందో అంతవరకు కూడా నేను అడ్జస్ట్ చేసి అనేది వేసుకున్నాను. మీ దగ్గర ఏ లేస్ ఉంటే ఆ లేస్ మ్యాచింగ్ బట్టి వేసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఒకసారి వేసుకున్నాను, అలాగే కింద వైపు కూడా వేసుకున్నానండి. అండ్ ఆ మిడ్డీకి ఇలా చిన్న చిన్న లేస్ కూడా వచ్చాయండి. ఇవి కూడా బాగున్నాయి. సరే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి వీటిని నేను ఇలాగా పెట్టుకుంటున్నాను. మీకు నచ్చిన విధంగా మీరైతే డెకరేట్ అనేది చేసుకోవచ్చండి. సో ఇలా చేసుకున్న తర్వాత బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. అండ్ మనం ఇందాక పాకెట్ రెడీ చేసుకున్నాం కదా, దాంట్లో చక్కగా వాటర్ బాటిల్ పెట్టుకోవచ్చు. ఇలాంటి బ్యాగ్స్లో ఏంటంటే వాటర్ బాటిల్ పెట్టుకుంటే అస్తమానం పడిపోతుంది కదా, సో అందుకని ముందుగానే పాకెట్ కూడా పెట్టి చూపించాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.
Idea number three.
ఒక ప్యాంట్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని చివరి భాగాన కట్ చేసేసుకుని మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా ప్యాంట్ అంతా కూడా ఇలా ఓపెన్ చేసేయండి. కుట్టు ఉంటుంది కాబట్టి మనం కత్తితో కత్తిరించిన అవసరం లేదు, మధ్య మధ్యలో కట్ చేస్తే సరిపోతుంది. మిగిలిన అంతా కూడా ఈజీగా వస్తుందండి. సో ఇలా ప్లెయిన్ పీస్ లాగా తయారు చేసుకుని ఇప్పుడు దీంట్లో నుంచి మనం పీసెస్ కట్ చేసుకుందాం. దీంట్లో నుంచి నేను పొడవు వచ్చేసి ట్వంటీ ఇంచెస్, అలాగే వెడల్పు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండేలాగా రెండు పీసులు అయితే కట్ చేసుకున్నానండి. ఇలా రెండు పీసులు కట్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే మెజర్మెంట్ తోటి ఒక క్యారీ బ్యాగ్, అలాగే మనకి శారీస్లో వచ్చేటువంటి స్పాంజ్ ఉంటుంది కదండి, స్పాంజ్ నేను ఎప్పుడూ కూడా దాచిపెట్టుకుంటాను, ఇలాంటి వాటికి యూజ్ అవుతుందని చెప్పి దాన్ని కూడా సేమ్ మెజర్మెంట్ అంటే పొడవు ట్వంటీ వెడల్పు ట్వం ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండేలాగా మూడు పీసెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ క్యారీ బ్యాగ్, దానిపైన స్పాంజ్, అలాగే దానిపైన మెయిన్ క్లాత్ వేసేసుకుని చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి, అలాగే మధ్యలో కూడా స్టిచెస్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఈ విధంగా.
ఇలాగే సెకండ్ పీస్ కూడా తయారు చేసుకోవాలండి. మనం రెండు కదా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒక పీస్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా మడత పెట్టుకుని ఓపెన్ ఉన్న వైపు నుంచి నాలుగు బై నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఓపెన్ ఉన్న వైపు మాత్రమే మార్క్ చేసుకోవాలి అండ్ ఒకవైపు మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఫోర్ బై ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదా, మనం రెండు కదా కట్ చేసుకున్నాము, దాని మీద ఈ కట్ చేసినటువంటి పీస్ పెట్టుకుని సేమ్ యాజ్ it దీనికి ఎలాగైతే మనం అటువైపు ఇటువైపు ఫోర్ బై ఫోర్ కట్ చేసామో దీన్ని కూడా అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత పై వైపున మడత పెట్టి కుట్టేసుకోవాలండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రెండు పీసెస్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని నేను ఇంకొక పీస్ అయితే రెడీ చేసుకున్నాను. దీని మెజర్మెంట్ వచ్చేసి పొడవు ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెసే, వెడల్పు కూడా ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెసే, థర్టీన్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చండి. నా క్లాత్ సరిపోలేదు. ఇప్పుడు దీని చుట్టూ కూడా మడత పెట్టి కుట్టేసుకోవాలండి ఈ పీస్ని. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి ఒక పీస్ మాత్రమే తీసుకుని కరెక్ట్గా మధ్యకి వచ్చేలా చూసుకుని వీడియోలో చూపిస్తున్నది పెట్టుకుని స్టిచ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా దీని మధ్యకి ఎలా వస్తుందో చూసుకుని కొలుచుకోవాలండి. మధ్యకి ఒక మార్క్ ఇచ్చేసి అక్కడ వెల్క్రో స్టిక్స్ ఉంటాయి కదండి, దాన్ని అతికించేసుకోవచ్చు. మీ దగ్గర ఏదైనా బటన్ ఉన్నా కూడా అతికించుకోవచ్చు. ఫస్ట్ అయితే వెల్క్రో స్టిక్కర్ అనేది ఒకటైతే అతికించుకున్నాను. ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదా, దీనిలా రివర్స్ తిప్పేసి రైట్ సైడ్స్ రెండు లోపలికి వచ్చే విధంగా చూసుకుని మూడు వైపులా స్టిచ్ చేసుకోవాలి. సో మూడు వైపులా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా నీట్గా ఉండడం కోసం మూడు వైపులా కూడా ఇలా పైపింగ్ ఇచ్చేయాలండి. నేను ఈ క్యారీ బ్యాగ్తోనే కుట్టేసుకున్నాను, లేదు అంటే మీరు క్లాత్ తీసుకోవచ్చు. తర్వాత ఇలా క్రాస్గా రెండు వైపులా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకుని దీనికి కూడా పైపింగ్ అనేది ఇచ్చేయాలి. కుట్టుకున్న తర్వాత ఇలా రివర్స్ చేస్తే బ్యూటిఫుల్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి మనం వెల్క్రో స్టిక్కర్ ఒకవైపే కదా మనం అతికించుకున్నాము, ఇంకొక వైపు కూడా కరెక్ట్గా ఎక్కడి వరకు వస్తుందో చూసుకుని అక్కడికి మార్క్ చేసుకోవాలండి. మార్క్ చేసుకుని ఇంకొక స్టిక్కర్ కూడా అతికించేసుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత నాలుగు వైపులా కూడా బ్యాగ్ అనేది నిలబడడం కోసం చూస్తున్నారు కదా, స్ట్రైట్గా జస్ట్ స్టిచ్చింగ్ చేసుకున్నానండి, చేయకపోయినా పర్వాలేదు. అలాగే టెన్ ఇంచెస్ పొడవు ఉండేలాగా రెండు స్ట్రిప్స్ తీసుకుని అటువైపు ఇటువైపు కూడా జాయిన్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, జస్ట్ మనకి హ్యాండిల్స్ అంతే. సో చూసారు కదండి, వేసుకుని వేసుకుని బోర్ కొట్టినవి లేకపోతే కొంచెం కండిషన్ బాగాలేనివి మీ దగ్గర ప్యాంట్స్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ప్యాంట్సే ఉండాలని ఏమి రూల్ లేదండి. ఇలాంటి క్లాత్ మీ దగ్గర ఏది ఉన్నా కూడా సేమ్ మెజర్మెంట్స్ తీసుకుని మీరు ట్రై చేయొచ్చు. బ్యూటిఫుల్గా ఉంటాయండి, మనకి ఎవ్రీడే యూజ్ అవుతాయి. బట్టలు పెట్టుకోవడానికి ఆర్గనైజర్ కానివ్వండి, లేకపోతే హ్యాండ్ బ్యాగ్ కానివ్వండి, ప్రతిరోజు మనకి యూజ్ అవుతూనే ఉంటాయి కదా. వీడియో నచ్చిందని అనుకుంటున్నా, నచ్చితే లైక్.
ఐడియా నెంబర్ ఫోర్, మన ఇళ్ళల్లో ఇలాంటి పాత టీషర్ట్స్ ఏవైనా ఉంటూ ఉంటాయి కదండి, పెద్దవాళ్ళవైనా కాదు చిన్నపిల్లలవైనా కూడా మీరు రీయూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇటు సైడ్ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి అటు సైడ్ ఆర్మ్ హోల్ వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత టీషర్ట్కి కింద వైపున ఫోల్డింగ్ ఉంటుంది కదండి, సో ఆ చివర ఈ చివర కూడా జస్ట్ చిన్నగా కట్ చేస్తున్నాను, చివరిలో నాడ ఎక్కించుకునే విధంగా ఉండేలాగా. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ ఉన్న వైపు కాకుండా దాని ఆపోజిట్ సైడ్లో కార్నర్స్లో ఇలా ఫోర్ బై ఫోర్ ఇంచెస్కి బాక్స్ లాగా డ్రా చేసేసుకుని కట్ చేసుకోవాలండి. ఇదే విధంగా రెండో సైడ్ కూడా అంతే, ఇలా ఫోర్ బై ఫోర్ ఇంచెస్కి డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద వైపున నేను ఇలా ఫింగర్తో చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. చేత్తో కూడా స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ కార్నర్స్లో ఇలా ఆపోజిట్లో పట్టుకుని అటు ఇటు కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకుని ఇలా రివర్స్ తిప్పేసుకున్న తర్వాత మన దగ్గర ఏవైనా పాత షూ లేస్లు ఏమైనా ఉంటే తీసుకోవచ్చండి. నేను నా పాత డ్రెస్ ఒక తాడు ఉంటే దాన్ని ఇలా రెండుగా తీసుకుని రెండు జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు పినిస్ హెల్ప్ తోటి దీంట్లోకి ఎక్కించేసుకోవాలి. మనం ముందుగా మనం కట్ చేసుకున్నాం కదండి, సో ఆ హోల్స్లో నుంచి ఎక్కించేసుకోవాలి. మొత్తం టీషర్ట్ చుట్టూ కూడా ఇదే నాడని కంటిన్యూ చేసి ఎక్కించేయాలండి. లాస్ట్లో నేను ముడి వేయకుండా స్టిచ్ చేసుకున్నాను, నీట్గా ఉంటుందని. ముడి వేస్తే అంత నీట్గా ఉండదని చెప్పి రెండింటిని ఇలాగా సూది దారంతో కుట్టేసుకుంటున్నాను. మీరు ఏవైనా షూ లేస్లు లేకపోతే పాత షార్ట్లు లేస్లు ఉంటాయి కదా, అవి కూడా యూస్ చేయొచ్చు.
అంతేనండి.
అంతే, పాత టీషర్ట్ తోటి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. మనం డిమార్ట్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్స్ ఇస్తూ ఉంటారు కదా, సో మీరు డిమార్ట్కి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా చిన్న చిన్నగా షాప్కి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళొచ్చు. లేదు అంటే మనం కిచెన్లో అయినా సరే ఇలాంటి గ్రాసరీస్ పెట్టుకుని ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇది చాలా వెయిట్ని అయితే ఆపుతుంది. మనం టీషర్ట్ తీసుకున్నాం కాబట్టి చాలా వెయిట్ అయితే ఆపుతుంది. చూసారు కదా నేను ఎన్ని ఐటమ్స్ పెట్టానో. ఎందుకు పనికిరాని టీషర్ట్తో మంచి బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదండి ఈరోజు ఐడియాస్, ఎందుకు పనికిరాని పాత బట్టలతోటి మంచి మంచి డిఐవైస్ షేర్ చేశాను కదా. ఈరోజు వీడియోలో మీకు ఏ ఐడియా బాగా నచ్చింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.